మనం ఏ పని మొదలుపెట్టినా ఎలాంటి విఘ్నాలు రాకుండా అంతా విజయవంతంగా జరగాలని కోరుకుంటాం. అందుకే మనందరికీ ముందుగా గుర్తొచ్చే దైవం వినాయకుడు. అయితే ఆ స్వామిని కేవలం పదహారు పేర్లతో స్మరించుకోవడంలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఆ షోడశనామ వైభవం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
సరే, మనందరికీ వచ్చే మొట్టమొదటి ప్రశ్న, అసలు ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం తలపెట్టినా అందరికన్నా ముందు Ganapathi నే ఎందుకు పూజిస్తాం? దీనికి కారణమేంటంటే దేవతలందరి సమక్షంలో ఆయనే సకల గణాలకు అంటే సమస్త లోకాలకు అధిపతిగా, గణాధిపతిగా నియమితులయ్యారు. అందుకే ప్రతి పూజలో ఆయనకే అగ్రతాంబూలం.
మన హిందూ ధర్మంలో పూజా విధానాలు చాలా ఉంటాయి. కొన్నిసార్లు అవి చాలా పెద్దవిగా, కొంచెం కష్టంగా కూడా అనిపించొచ్చు. కానీ ఈ బిజీ లైఫ్లో అంత సమయం లేనప్పుడు కూడా భగవంతుడితో మనసును కనెక్ట్ చేయడానికి చాలా సులువైన కాని అంతే శక్తివంతమైన మార్గాలు కూడా ఉన్నాయి.
అలాంటి ఒక సింపుల్ పద్ధతిలో మనం మొదట సంకల్పం చెప్పుకుంటాం, కలశపూజ చేస్తాం, చివర్లో నైవేద్యం పెడతాం. కాని వీటన్నిటి మధ్యలో ఈ పూజకు ప్రాణం లాంటిది ఒకటుంది. అదే షోడశనామ పూజ. అంటే Ganapathi ని ఆయన పదహారు దివ్యమైన నామాలతో పూజించడం. ఇప్పుడు మనం ఆ ఒక్కో పేరు వెనుక ఉన్న అర్థాన్ని, ఆ శక్తిని తెలుసుకుందాంలండి.
మొదటి పేరు సుముఖుడు. ఎంత అందమైన పేరు కదా! సుముఖుడు అంటే అందమైన ప్రసన్నమైన ముఖం కలవాడు అని అర్థం. ఈ పేరు తలుచుకోగానే ఆ స్వామి చిరునవ్వు చిందిస్తున్న శాంత స్వరూపం మన కళ్లముందు కనిపిస్తోంది. ఈ స్మరణ మన జీవితంలోకి పాజిటివిటీని, ప్రశాంతతను తీసుకొస్తోంది.
రెండవది ఏకదంతుడు. మనందరికీ తెలుసు స్వామికి ఒక దంతం విరిగిపోయి ఉంటుందని. అయితే ఆ ఒక్క దంతం వెనుక ఒక గొప్ప సందేశముంది. అది మంచి, చెడు, సుఖం, దుఃఖం లాంటి ద్వంద్వాలను దాటి ఒకే లక్ష్యం మీద దృష్టి పెట్టమని చెబుతుంది. మనలో ఉండే కన్ఫ్యూజన్ను తొలగించి ఫోకస్ను పెంచుతుందన్నమాట.
మూడవ నామం కపిలుడు. కపిలవర్ణం అంటే ఎరుపు గోధుమ రంగుల మిశ్రమం. ఇది భూమి రంగును పోలి ఉంటుంది. భూమి ఎంత స్థిరంగా, ఓర్పుగా ఉంటుందో అలాగే ఈ నామాన్ని స్మరించడం వల్ల మన జీవితంలో కూడా ఒక స్థిరత్వం, ఓర్పు వస్తాయి. నాలుగవది గజకర్ణుడు. అంటే ఏనుగు చెవులంత పెద్ద చెవులు కలవాడు. దీని అర్థమేంటంటే ఆయన ప్రతి భక్తుడి ప్రార్థనను ఎంత చిన్న మొరైనా సరే శ్రద్ధగా వింటాడు. ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహించగల వివేచనకు ఈ పెద్ద చెవులు ఒక గుర్తు. ఇక ఐదవ నామం lambodara. లంభ ఉధరం అంటే పెద్ద పొట్ట కలవాడు. ఈ విశ్వంలో జరిగే మంచి, చెడు, కష్టాలు, సుఖాలు అన్నింటినీ ఆయన తనలో ఇముడుచుకోగలడు. ఎలాంటి పరిస్థితినైనా జీర్ణం చేసుకుని ప్రశాంతంగా ఉండగల నిశ్చల స్థితికి ఇది ఒక ప్రతీక.
ఆరవది వికటుడు. వికటుడు అంటే విచిత్రమైన, మన ఊహకు అందని రూపం కలవాడు. భగవంతుణ్ణి మనం కేవలం ఒకే రూపంలో చూడలేం. ఆయన తత్వం అనంతం అని ఈ పేరు మనకు గుర్తుచేస్తుంది. ఏడవ నామం విఘ్నరాజు, అంటే విఘ్నాలకు రాజు. ఇక్కడొక ఆసక్తికరమైన విషయం ఉంది. ఆయనే మన దారిలో అడ్డంకులు పెట్టగలడు, మళ్ళీ ఆయనే వాటిని తీసేయగలడు కూడా. మన సంకల్పం సరైనదైతే, ఆయన దయ ఉంటే చాలు, ఎలాంటి విఘ్నమైనా సరే మంచులా కరిగిపోతుంది. ఎనిమిదవది గణాధిపుడు. మనం మొదట చెప్పుకున్నాం కదా, దేవగణాలకు ప్రమథగణాలకు అందరికీ ఆయనే నాయకుడు. అందుకే ఆయనకు మొదటి పూజ అని ఆ అధికారిక నామమే ఇది. తొమ్మిదవ నామం ధూమ్రకేతువు, అంటే పొగరంగు జెండా కలవాడు. యాగం చేసినప్పుడు పొగ ఎలా పైకి వెళ్ళి అజ్ఞానాన్ని తొలగిస్తుందో, అలాగే ఈ నామం మనలోని సందేహాలను, కన్ఫ్యూజన్ను తొలగించి జ్ఞానం వైపు నడిపిస్తుంది.
పదవది గణాధ్యక్షుడు. గణాధిపతికి గణాధ్యక్షుడికి చిన్న తేడా ఉంది. గణాధిపతి అంటే లీడర్, గణాధ్యక్షుడు అంటే ఒక ప్రెసిడెంట్ లేదా ఒక మేనేజర్ లాంటివాడు. అంటే ఆయన కేవలం నాయకుడే కాదు, మొత్తం వ్యవస్థను నడిపించే సమర్థవంతమైన పాలకుడు అని దీని అర్థం.
పదకొండవ నామం ఫాలచంద్రుడు. ఫాలం అంటే నుదురు, నుదుటిమీద చంద్రుడిని ధరించినవాడు. ఇది ఆయన తండ్రి అయిన శివుని లక్షణం. చంద్రుడిలాంటి చల్లదనం, ప్రశాంతమైన మనసు, సంపూర్ణమైన జ్ఞానానికి ఈ నామం ఒక గుర్తు.
పన్నెండవది గజాననుడు. గజ ఆననుడు అంటే ఏనుగు ముఖం కలవాడు. ఏనుగుకు ఉండే బలం, అపారమైన జ్ఞాపకశక్తి, రాజసం ఇవన్నీ ఈ స్వరూపంలో కనిపిస్తాయి. ఈ నామాన్ని స్మరిస్తే మనకు ధైర్యం, వివేకం కలుగుతాయి.
పదమూడవది వక్రతుండు, అంటే వంకరగా ఉండే తొండం కలవాడు. మన జీవితంలో దారులు ఒక్కోసారి వంకరగా, కష్టంగా ఉంటాయి. అలాంటి కష్టమైన దారులను కూడా తన వంకర తొండంతో పక్కకు నెట్టి మనకు సరైన దారిని చూపిస్తాడు స్వామి.
పద్నాలుగవ నామం శూర్పకర్ణుడు. శూర్పం అంటే చాట, చాటలాంటి చెవులు కలవాడు. చాటేం చేస్తుంది? ధాన్యంలోని పుట్టును చెత్తను వేరుచేస్తుంది. అలాగే స్వామి తన భక్తుల జీవితంలో ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అనవసరం అనేది వేరుచేసి ఒక క్లారిటీ ఇస్తాడనమాట.
పదిహేనవది హేరంభుడు. ఇది స్వామివారి యొక్క శక్తివంతమైన రూపం. ఐదు తలలతో సింహం మీద కూర్చుని ఉంటాడు. హేరంబ అంటే దీనులను, బలహీనులను రక్షించేవాడు అని అర్థం. ఈ నామం భక్తులకు అభయాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది.
ఇక చివరిగా పదహారవ నామం స్కందపూర్వజుడు. స్కందుడు అంటే కుమారస్వామి, పూర్వజుడు అంటే ముందు పుట్టినవాడు, అంటే అన్నగారు. కుమారస్వామికి అన్నగారు అని ఈ పేరు చెబుతోంది. ఇది పార్వతీపరమేశ్వరుల పెద్ద కుమారుడిగా ఆ దివ్య కుటుంబంలో ఆయన స్థానాన్ని గుర్తుచేస్తుంది.
చూశారు కదా, ఈ పదహారు నామాలు కేవలం అక్షరాలు కాదు, అవి Ganapathi యొక్క పదహారు రకాల శక్తులకు, ఆయన స్వరూపాలకు మనం తెరిచే తలుపుల్లాంటివి. ప్రతి పేరు మనలోని ఒక భయాన్ని తొలగిస్తుంది, ఒక స్పష్టతను ఇస్తుంది. ఇది మన డైలీ లైఫ్లో దేవుడితో కనెక్ట్ అవడానికి చాలా సులువైన కాని చాలా పవర్ఫుల్ సాధన. ఆయన సుముఖుడు, విఘ్నరాజు, ఫాలచంద్రుడు. మరి ఈ గుణాలన్నీ కేవలం దేవుడికే ఉన్నాయా, లేక మనలోనే ఎక్కడో నిద్రపోతున్న శక్తులా? ఈ దివ్య నామాలను జపించడం ద్వారా మన జీవితంలో మనం ఏ విఘ్నాలను జయించగలం, ఎలాంటి స్పష్టతను పొందగలం? ఒక్కసారి ఆలోచించండి.